Hello guys, welcome back to another video. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మటన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కట్ చేసుకున్న ఒక ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని అయితే పొడుగ్గా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ కర్డ్ అయితే వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. సో ఈ కలుపుకున్న మటన్ని అయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. సో అప్పుడే మనకి ఉప్పు కారం అనేది మంచిగా ముక్కలకి పడుతుంది అండ్ ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనా, ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకోవాలి. సో ఇవి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం మ్యారినేట్ ఎంత బాగా చేస్తే టేస్ట్ అయితే అంత బాగా వస్తుంది. సో కుదిరిన వాళ్ళు 1 అవర్ అయినా నానపెట్టుకోవచ్చు, అది మీ వీలుని బట్టి అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఇంకో ఉల్లిపాయలను అయితే ఇందులో వేసి వేయించుకోవాలి. సో ఈ ఆనియన్స్ అనేది మనకి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. సో నేను ఈ రెసిపీని కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే మనకి మటన్లో 2 రకాలు ఉంటాయి కదండి, లేత మాంసం అలాగే ముదిరిన మాంసం. లేత మాంసం అయితే మనకు నార్మల్గా అయితే కుక్ అయిపోతుంది, బట్ ముదిరింది అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని విజిల్స్ అయితే తెప్పించుకోవాలి. సో మన కుక్కర్లో అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నాకైతే టోటల్గా 8 విజిల్స్ అయితే పెట్టాల్సి వచ్చిందండి. ఫస్ట్ అయితే 3 విజిల్స్ పెట్టాను, బట్ అయినా కూడా ఉడకలేదు. సో ఇంకొక 4 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టే తర్వాత ముక్క అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే మనము రైస్ని బాయిల్ చేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత అన్ని బిర్యానీ దినుసులు వేసుకొని కొంచెం నిమ్మకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని రైస్ ఒక 80% ఉడికేంత వరకు అయితే ఉడికించుకున్నాను. చూసారు కదా, రైస్ అయితే ఉడికిపోయింది. ఈలోపు మనకి మటన్ కూడా ఉడికిందనమాట, చూస్తున్నారు కదా. సో ఇది లాస్ట్ విజిల్. ఇది అయిపోయిన తర్వాత మనం ఇంకా దమ్ చేసేసుకోవడమే. సో ఇప్పుడైతే మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో అయితే నేను గీ వేసుకున్నాను. అలాగే మటన్ అయితే ఇప్పుడు ఫస్ట్ లేయర్గా వేసుకుంటున్నాను అనమాట. కర్రీ ఫస్ట్ లేయర్గా వేసుకుంటున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని అయితే సెకండ్ లేయర్గా వేసుకోవాలి.
నేను ఇప్పుడు చూపిస్తున్న బిర్యానీలో అయితే మనం ఎక్కువ స్పైసెస్ ఏం వాడట్లేదండి. అలాగే ఎక్కువ గ్రేవీ కూడా దీంట్లో ఉండదన్నమాట. సింపుల్గా స్పైసెస్తో ఇష్టపడే వాళ్ళు, ఎక్కువ గ్రేవీ ఉండకుండా ఇష్టపడే వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. సో మీరు కూడా ఒకసారి ఈ వేలో అయితే ట్రై చేయండి. సో ఇంకో వేలో గ్రేవీ వచ్చేలాగా మటన్ బిర్యానీ ఎలా చేయాలో కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను కర్రీ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ అయితే వేస్తున్నాను, చూసేయండి. లేయర్స్ లాగా వేసుకున్నాక మనం మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుందండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం మటన్ని ముందుగానే కుక్ చేసుకున్నాం కాబట్టి 15 మినిట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో వేడి వేడి simple and tasty mutton dum biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. చూసారు కదా, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.